అగ్గిపెట్టి.
జోబులో ఉంది.
Whatever it may be, అందరమీ ఒక మంచి కుటుంబ సభ్యులుగా గడిచినటువంటి అందరం చాలా హ్యాపీగా ఆనందంగా గడుపుతున్నటువంటి తరుణంలో ఈరోజు కూడా ఈ విధంగా అందరమే ఒక అభివృద్ధి పయనంలో ఉండటం అందరికీ ఆనందం. ఎప్పుడూ కూడా ఈ బీఆర్ గ్రూప్లో ఎంప్లాయీగా ఎవరిని చూడము, అందరం కుటుంబ సభ్యులమే. చిన్న చిన్న ఒడిదుడుకులున్నా మీరు కూడా ఒక కాన్సెప్ట్ తోటి ఒక పర్మనెంట్ ఎంప్లాయీగా ఫిక్స్ అయిపోతే ఒక పర్మనెంట్ భవిష్యత్తు రాబోయేటువంటి ఒక అవకాశం కూడా త్వరలో ఉందని చెప్పి నేను గతము లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను. అది త్వరలో కూడా డిక్లేర్ చేసి అందరికీ ఒక మంచి ఫ్యూచర్, అందరం కలిసి, ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు, మాకు ఎవరికి ఆ ఫీలింగ్స్ ఉండవు, అందరితోటి కలిసి మెలిసి ఉండేటువంటి ఒక విధానం అయితే ఇక్కడ ఉంది. కాబట్టి అందరూ కూడా ఎవ్రీ ఇయర్ ఏదో ఎక్స్పెక్ట్ చేసి అక్కడ ఇక్కడ అని కాకుండా ఒక పర్మనెంట్ సొల్యూషన్లో మార్గంలో పోతే భవిష్యత్తులో బీఆర్ గ్రూప్కి ఒక మంచి అండదండలు ఉంటాయి, ఒక మంచి స్టాండర్డ్స్. అంటే స్టాండర్డ్స్ అంటే మీ అందరూ పర్మనెంట్గా ఎప్పుడైతే ఉంటారో అప్పుడే స్టాండర్డ్స్ అనేవి ఆటోమేటిక్గా క్రియేట్ అవుతాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా అందరమే కలిసిమెలిసి ఇలానే ముందుకి సాగి మంచి విజయాలను సాధించి ఈ ప్రాంతానికి మంచి విద్యను అందించాలనేదే మన ధ్యేయం తప్ప వేరొకటి లేదు. దానికి అందరూ కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆత్మీయ మిత్రులందరికీ మరియు స్టాఫ్కి అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ భవిష్యత్తులో ఇంకా ఇలాంటి ఎన్నో చేసుకోవాలని చెప్పి ఎంతో ముందుకు పోవాలని చెప్పి మీకు ఎప్పుడూ అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you. ఎక్కువసేపు తెలియదు.
వీడియో తీస్తున్నాను.
వీడియో.
ఫోటో తీస్తున్నావా ప్రభాకర్?
వీడియో తీస్తున్నాను. ఒకసారి ఫోటో తీస్తాను అయితే.
ఫోటో తీస్తున్నా.
నేను వచ్చి వంట.